Audio Jungle.
దేవునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించునగాక. మంచిది, దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఆదరణ గడియ అనేటి వాక్యాన్ని వింటున్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునగాక. మంచిది, దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈరోజు దేవుడు మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు నాకు చెప్పిన ప్రేరేపించిన ఒక అంశాన్ని మనం చదువుకుందాం. మీ నోటి నిండా నవ్వు కలగజేసేదను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటి? మీ నోటి నిండా నవ్వు కలగజేసేదను. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఆరవ అధ్యాయం రెండవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. మనము కలలు కని వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వు ఉండెను. హల్లెలూయా. ఈ రోజున చాలామంది జీవితంలో పైకి బాగానే ఉంటారు, కానీ సంతోషం లేనటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కొంతమంది నవ్వుతారు, కానీ ఏదో ఇబ్బందికరంగా నవ్విన వాళ్ళు ఉంటారు. కొంతమంది నవ్వుతారు, కానీ బలవంతంగా నవ్వే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారితో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఈ రోజున దేవుడు మనం చేసిన వాగ్దానం ఏంటంటే, ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవ కార్యక్రమం ద్వారా వాక్యాన్ని విన్న దేవుని బిడ్డలు మీతో చెప్తున్న మాట, ఒకవేళ నువ్వు నవ్వులు కరువు అయిపోయిందా, నవ్వలేకపోతున్నావా, కడుపు నిండా సంతోషంగా మనసారా నవ్వలేకపోతున్నావా, అయితే దేవుడికి మాట ఇస్తున్నాడు, మీ నోటి నిండా ఈ రోజు నుంచి దేవుడు నవ్వుని కలగజేయునగాక. ఈ రోజున నవ్వాలని చాలామంది, కొంతమంది టీవీల ముందు కూర్చుని ప్రోగ్రాం చూసి నవ్వుతూ ఉంటారు. కొంతమంది ఫ్రెండ్షిప్ల మధ్య కూర్చుని నవ్వుకుంటూ ఉంటారు. ఆ నవ్వు కొంతకాలం ఉంటుంది, కానీ చెప్పనా, నేను ప్రకటిస్తున్న దేవుడు ఒక్కసారి నీ జీవితంలో నవ్వు కలగజేస్తే ఆ నవ్వు నీ పిల్లల పిల్లల తరం వరకు అంటబడి ఉండునగాక. ఈ రోజున దేవుడు మనకి నోటి నిండా నవ్వు కలగజేస్తా అంటున్నాడు. అయితే నోటి నిండా దేవుడు మనకి నవ్వు కలగజేయాలంటే మనమేం చేయాలి? ఈ రోజున ఆ నవ్వు మనకు దూరం అయిపోవట కారణం ఏంటండి? ఆ నవ్వు మనం విడిచిపెట్టి దగ్గరగా ఉండకుండా దూరంగా ఉంటే కారణం ఏంటి? ఆ నవ్వు మన అంటి పెట్టుకుని ఉండకుండా మన సరిహద్దులు ఉంటే కారణం ఏంటి? ఈ రోజున నవ్వు దూరం అయిపోవట కారణం దేవుడు కాదండి, మనం చేయవలసిన కర్తవ్యాన్ని మనం చేయలేకపోతున్నాం కనుక నవ్వు నీకు దూరం అయిపోతుంది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, మీ నోటి నిండా నేను నవ్వుని కలగజేస్తా. అలా దేవుడు నోటి నిండా నవ్వు కలగజేయాలంటే మనం చేసిన పని ఏంటంటే, అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం చెప్పబడిన మాట ఏంటంటే, ఎడతెగ్గక ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి నోటి నిండా నవ్వు ఉండునుగాక. ఈ రోజున నవ్వు నీ నవ్వు దూరం అయిపోవడం కారణం తెలుసా? నువ్వు సరిగ్గా ప్రార్థన చేయట్లేదు. ఒకప్పుడు ప్రార్థన అంటే చాలా ఉత్సాహంగా ఉండేదానివి. ప్రార్థన చేసినప్పుడు నీ జీవితం ఎంతో ఆనందమయంగా ఉంది. ప్రార్థన చేసినప్పుడు నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంది. ప్రార్థన చేసినప్పుడు నీ జీవితం ఎంతో సంతోష ఉల్లాసంగా ముందు కొనసాగింది. కానీ ఈ రోజున ప్రార్థన లేదు కనుక నవ్వు నీకు దూరం అయిపోయింది. అయినా పర్లేదు, దేవుడు చెప్తున్నాడు, ఈ రోజు నుంచైనా నువ్వు మొదలుపెట్టు, ప్రారంభించు, శ్రీకారం చుట్టు, నీ నోటి నిండా నేను నవ్వు కలగజేస్తా. అలా చేయాలంటే మొదటిగా మీరు ఎడతెగక ప్రార్థన చేయాలి.
రెండవది మనం చేయవలసిన పని ఏంటి? నోటి నిండా నవ్వు కలగాలంటే మనం చేయవలసిన పని ఏంటి? సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చిన మాట ఏంటి తెలుసా? నీ తండ్రి యొక్క ఉపదేశమును నీ తల్లి చెప్తున్న ఆజ్ఞలను మరవక వాటిని వెంబడించాలి. హల్లెలూయా. ఈ రోజున ఎవరైతే తండ్రి చెప్తున్నటువంటి ఆజ్ఞలు, తల్లి చెప్తున్న ఉపదేశాన్ని ఎవరైతే వాటిని అనుసరిస్తారో వారు ఎప్పుడు జీవితంలో సంతోషంగా ఉంటారు. ఈ రోజున చాలామంది జీవితంలో సంతోషం లేకపోవడం కారణం తెలుసా? తల్లిదండ్రుల మాటలు ధిక్కరించటం, పెద్దలు చెప్తున్న మాటలు ధిక్కరించటం, ఇదిగో దేవుని సేవకుడు తండ్రి, ఆత్మీయ తండ్రి చెప్తున్న మాటలు ధిక్కరించటం వలన ఈరోజు నవ్వుకి చాలామంది దూరం అయిపోతున్నారు. దేవుడు చెప్తున్నాడు, ఈ రోజైనా పర్వాలేదు, ఇదిగో తండ్రి తల్లిదండ్రులకు ఉపదేశమును ఆజ్ఞలకి అయికోనండి, నేను మీకు నోటి నిండా నవ్వు కలగజేసి మిమ్మల్ని బహుగా దీవించుదునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలవంచండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈరోజు నాయన వాక్యం ద్వారా మాట నోటి నిండా నవ్వు కలగజేస్తానని, నోటి నిండా నవ్వు ఉండాలంటే మేము ఏం చేయాలో మాట్లాడారు. ఎడతెగక ప్రార్థన చేసి ఆయన తల్లి ఉపదేశమును తండ్రి యొక్క ఆజ్ఞను గైకొనే మనసు ప్రతి ఒక్కరికి దయచేసి మీరు మాత్రం మహిమ పొందుకు బిడ్డలందరూ నోటి నిండా నవ్వు కలగజేయమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు. దయచేసి గమనించండి దేవుని బిడ్డలారా, మరొకసారి మరలా మీకు గుర్తు చేస్తున్నాను, ఈ యొక్క ఆదరణ గడియ అనేటువంటి ఈ దైవ కార్యక్రమం వీక్షిస్తున్న మీరందరూ చక్కని వాక్యాన్ని విని మేలు పొంది అనేక మందికి ఈ వాక్యాన్ని షేర్ చేయవలసిందిగా దేవుని పేరట కోరుచున్నాం. మీరు వాక్యం చేత బలపరచబడి దేవుడు ఎల్లప్పుడూ మీకు కృపతోడి నడిపించును గాక. అలాగే మీకు ఎవరైనా ప్రార్థనా సొత్తుంటే మీకు ఎల్లప్పుడూ మేము ప్రార్థన చేస్తాం. మీ కొరకు ఎప్పుడు మేము ప్రార్థన సిద్ధంగా ఉంటాం. దేవుడు మిమ్మల్ని అందరూ సమృద్ధిగా దేవుడు దీవించును గాక. ఇంకా ఇంకొక విషయం, మీలో ఎవరికైనా ఈ ఆగిరిపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడికి ప్రార్థనకి వెళ్ళి ఎవరైనా ఉంటే మీరందరినీ మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మీరందరూ వచ్చి ప్రేయర్లు పాలు పొందులు పొంది దేవుని మీద దేవుని పొందవలసింది కోరుచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.